హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మీకైతే ఒక మంచి హెల్దీ లడ్డు అయితే చూపించబోతున్నాను. ఈ లడ్డు అయితే బ్లడ్ తక్కువ ఉన్నవారు, కాళ్ళ నొప్పులు ఉన్నవారు, కాళ్ళు గుంజడం అలాంటి ఎలాంటి సమస్యనైనా కూడా కొంతవరకు అయితే తగ్గిస్తుందన్నమాట. రోజుకొకటి తినడం వల్ల చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు కూడా రోజు ఒకటి ఇచ్చామంటే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. అందులో 1 కప్పు పల్లీలను అయితే ఈ విధంగా దోరగా వేయించుకొని పక్కన పెట్టి చల్లార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 కప్పు నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని వీటిని కూడా స్టవ్ అయితే సిమ్లో ఉంచుకొని దోరగా అయితే వేయించుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే మిక్సీలోకి వేసుకోండి. నేనైతే పొట్టు తీయలేదు, మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇందులోనే మనము హాఫ్ కప్పు బెల్లంని కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. మనమైతే 1 కప్పు పల్లీలు 1 కప్పు నువ్వులు తీసుకున్నాం కాబట్టి 2 కప్పులకి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే విధంగా నువ్వులను కూడా తీసుకొని మిగిలిన హాఫ్ కప్పు బెల్లంని కూడా వేసుకొని దీన్ని కూడా మెత్తగా ఈ విధంగా అయితే పొడిగా గ్రైండ్ చేసుకోండి. చేసుకొని రెండింటిని కూడా ఈ రెండు పొడిలను కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా అయితే కలుపుకోండి. మీరు కావాలంటే ఇందులో నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఈ విధంగా మంచిగా కలుపుకొని మనమైతే చిన్నగా లడ్డులాగా అయితే చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడే చేసుకుంటే మనకి మంచిగా వస్తాయి అన్నమాట. అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇవైతే చాలా హెల్దీ అన్నమాట. ఖచ్చితంగా రోజు ఒకటి తిన్నామంటే మనకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇవైతే మనకి 1 మంత్ వరకు కూడా పాడవకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. బయట పెట్టుకున్నా కూడా రోజు ఒకటి తీసుకుంటే చాలా వరకు అయితే మనకి హెల్ప్ అవుతుంది అన్నమాట.